Hi everyone, welcome to Narsipatnam Insights. మా మదర్ సారీకి ఎంబ్రాయిడరీ వర్క్ చేద్దామని బొటెక్ కోసం నర్సీపట్నం కాంప్లెక్స్ దగ్గర ఇండియన్ ఆయిల్ బంక్ పక్కన ఉన్న జీవన డిజైనర్స్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండ్ మగ్గం వర్క్ బొటెక్కి వచ్చేసాం. సారీకి తగ్గట్టు best embroidery designs and collection ఇక్కడ సజెస్ట్ చేస్తారు. అండ్ మనకు కావాల్సిన డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే చాలు, స్పెషల్ కేర్తో డిజైన్ చేసి సారీని ప్రొవైడ్ చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ, మగ్గం work, saree pleating, saree draping and customized stitches for uniform, blouses, ghagra, lehenga, dresses కూడా స్టిచ్చింగ్ చేస్తారు. మన premium fancy suits, blazers and saree fabric and dye damage కాకుండా కెమికల్ యూస్ చేసి మెటీరియల్ డ్యూరబిలిటీ ఉండేలా డ్రై వాష్ సర్వీస్ కూడా చేస్తున్నారు. సారీస్కి saree rolling, saree polishing, steam iron best ప్రైజెస్కి చేసి మన నర్సీపట్నం లోకల్లో ఫ్రీ డెలివరీ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఎవరికైనా టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి టైలరింగ్ కూడా నేర్పిస్తున్నారు. కాంటాక్ట్ అండ్ డీటెయిల్స్ కోసం check the description. మీరు కూడా బెస్ట్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్స్ అండ్ డ్రై వాష్ కోసం చూస్తుంటే do visit Jeevana Designers. For more content, do follow Narsipatnam Insights.
Welcome to M E News. Revenue సదస్సును రద్దు చేయాలని రైతులు డిమాండ్ చేశారు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం చమ్మచింత గ్రామంలో సోమవారం రెవెన్యూ సదస్సు ఏర్పాటు చేశారు. అయితే చమ్మచింత రైతులు శివలంక సత్యబాబు, చిక్కాల సత్యబాబు రైతులు సమస్యలు పరిష్కరించని రెవెన్యూ సదస్సులు ఎందుకని ప్రశ్నించారు. చమ్మచింత గ్రామంలో రెండు వేల పద్దెనిమిది వరకు రైతులందరికీ పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఉన్నారని, పాస్బుక్లోని ఆన్లైన్లోని వివరాలు ఉన్నాయని, కానీ రెండు వేల పద్దెనిమిది వరకు ఆన్లైన్లో ఉన్న తర్వాత రెండు వేల పద్దెనిమిది తర్వాత తండ్రి చనిపోయిన వారసులకు పట్టాదారు పాస్ పుస్తకాలు లేవని, భూమి వివరాలు ఆన్లైన్లో లేవని, దీని ఫలితంగా గత ఐదు సంవత్సరాల నుండి ప్రభుత్వం ద్వారా వచ్చే రైతు భరోసా ఇవ్వడం లేదన్నారు. ఎన్నిసార్లు తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ తిరిగినా ఫలితం లేదని పేర్కొన్నారు. తమ పిల్లలకు పెళ్లిళ్ళు చేద్దామని భూములు అమ్ముకుందామన్నా అమ్ముకోలేని పరిస్థితిలో ఉన్నామని, మాకెందుకని ఈ రెవెన్యూ సదస్సులు ప్రశ్నించారు. దీనికి ఆర్ఐ సమాధానం చమ్మచింతలో వన్ బై సెవెంటీ యాక్ట్ ఉన్నందున పాస్బుక్లు ఇవ్వలేకపోతున్నామని, ఆన్లైన్లో ఇవ్వలేమని అన్నారు. రైతులు రెవెన్యూ సాధ సాధన సదస్సును అడ్డుకునే ప్రయత్నం చేయగా టీడీపీ నాయకులు రైతులకు నచ్చజెప్పి ప్రశాంతంగా జరిగేలాగా చూశారు. ఈ కార్యక్రమంలో నూకరాజు, ఎక్స్ ఎంపీటీసీ విజయ్, సత్యనారాయణ, అప్పన దొరబాబు, చిక్కాల సత్యబాబు, సర్పంచ్ వెలగాడ కొండబాబు, వీఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది, సర్వే సిబ్బంది పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M E News.
స్వాతంత్రానికి పూర్వం, స్వాతంత్ర్యం తర్వాత కూడా ఇక్కడ ఎస్టీకి సంబంధించినటువంటి గిరిజనేతరులకి సంబంధించినటువంటి ఒక సెంటు భూమి కూడా రెవెన్యూ రికార్డు నమోదు కాలేదు. అందువల్ల గత ఎన్టీఆర్ గారి ప్రభుత్వంలో పాస్బుక్లు ఇచ్చినటువంటి సమయంలో ఇక్కడ ఉన్నటువంటి గిరిజనేతరులైనటువంటి మాకు అందరికీ కూడా భూమి యాజమాన్య పత్రంతో సహా పట్టాదారు పాస్బుక్ను మంజూరు చేసి ఉన్నారు. తదుపరి కాలంలో ప్రభుత్వం వారు ఏ రకమైనటువంటి ట్రాన్స్ఫర్లు కానీ, మ్యూటేషన్లు కానీ, లేదంటే వారసులకు కానీ బదిలీల ప్రక్రియ అనేటువంటి జరపలేదు. దీని మీద గత ఎన్నిసార్లు ప్రభుత్వ అధికారులకి విన్నవించినా గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ వాళ్ళు సర్వే చేసి మళ్ళీ సెటిల్మెంట్ చేసి పాస్బుక్లు ఇస్తామని చెప్పి ఉన్నారు. కానీ మళ్ళీ రెవెన్యూ సదస్సులు అనేటువంటివి అనేక పర్యాయములు మా గ్రామంలో పెట్టడం జరుగుతుంది. కానీ దీని మీద సరైనటువంటి కొన్నిసార్లు ఈ పాస్బుక్లు పేర్లు మార్పిడి అంటే భర్త నుంచి భార్యకి, తండ్రి నుంచి కొడుకులకి, వారసులకి వచ్చేటువంటి కొన్ని పాస్బుక్లు అవడం అనేటువంటి జరిగింది. తదుపరి కాలంలో దీన్ని ఆపేయడం అనేటువంటి జరిగింది. దీన్ని పునరుద్ధరించి మా గ్రామంలో సమ్మచింత రెవెన్యూకు చెందినటువంటి గిరిజనేతరుల హక్కులను మాకు కల్పిస్తూ భూమి యాజమాన్య హక్కు పత్రాలు ఇప్పిస్తారు అలాగని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే ఆయిల్ ఫామ్ సాగులో మా రైతులందరికీ కూడా ఆయిల్ ఫామ్ సాగు అనేటువంటి ఇక్కడ ఉంది. కాబట్టి దానిలో బిందు సేద్యము, తుంపర సేద్యము, మొక్కల పంపిణీ కూడా ఈ పాస్బుక్లు లేక ఆగిపోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి దానిని కలెక్టర్ వారు తీసుకుని మా తాలూకా అంటే రికార్డ్స్ని ఈ హండ్రెడ్ హండ్రెడ్ ఇయర్స్ లీజు పత్రాలని హామీగా పెట్టుకుని ఈ మంజూరు చేయడం అనేటువంటి గతంలో కొంతకాలం చేశారు. ఇప్పుడు దాన్ని వన్ బి అడంగిలో ఉన్నటువంటి భూములకే తప్ప మిగిలిన వాటికి ఇవ్వటం లేదు. కాబట్టి దాన్ని కూడా పునరుద్ధరించి మా రైతులకి ఆ అవకాశాన్ని కల్పిస్తారని కోరుకుంటూ.